ఒంటి నిండా బంగారం వేసుకుంది ధన్యురాలు. నా బతుకు పాడుగాను ముక్కు పుడక కూడా దిక్కులేదు. పెళ్ళి ఇరవై ఏళ్ళు అయింది, ఒక ముక్కు పుడకుంది నా ముఖానికి, నా బతుకంతా చండాలం అనుకుంటా ఉంటారు. నేను చెప్తున్నా, ఒకవేళ అట్లా గోల్డ్ ఎవరన్నా ఒంటి నిండా వేసుకొని నీ కనపడితే ఆమె ధన్యురాలు, నేను దరిద్ర కొట్టుదని అనుకోవాకు, నిద్రమోహమా అనుకోవాకు. అంతకంటే ధన్యత నీకుంది. ఏంటంటే వాళ్ళు ముక్కుల మీద, చెవులకి, ఏమంటే నెత్తి మీద, ఇక్కడ ఏమండి మెడలో, హృదయం దగ్గర విలువైన ప్రదేశాలలో వాళ్ళు ధరించిన బంగారము నా ప్రభువు నా ప్రభువు నీ పాదాల కింద పెడతాడు. అది వాక్యం చెప్పిన సత్యం. ఇప్పుడు చెప్పు, ఎవరు ధన్యులు? నీ కాళ్ళ కింద నువ్వు నిత్యత్వమంతా తొక్కుతూ ఉండేది ఈ భూమి మీద వాళ్ళు ముక్కుల మీద, చెవుల మీద, మెడలో, నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నారు. చూడు మరి, నీ పాద ధూళి అది ఈక్వల్. అంటే ఏం వేసుకొని నీ పాద ధూళిని వేసుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు బంగారం ఉన్నవాళ్ళు కనిపించింది, అట్ట అనుకోని ఆనందపడండి. ఎటుగుడి మీ బతుకులుగా లేదుగా, అందుకని అట్ట అనుకోని ఆనందపడండి. అంటే మా బతుకులకి ఎందుకు లేదు సోది మోహన్ దానా, ఎందుకు లేదు? మా నాన్న శ్రీమంతుడు, ఆ మామూలు ధనికుడు కాదు, విశ్వమే ఆయనది, ఆయన మా నాయన.